హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా షాప్ కస్టమర్, రెగ్యులర్ కస్టమర్ అయినా అగో 500 దొరికింది అక్కడ. అది దొరికినప్పుడు ఆ పక్కన ముస్లింస్ ఆమె ఉంది కదా, నాది అన్నది. ఆమెదైతే ఇంకా ఆమె ఎడతానుంది, ఇంకా నా దాకా షాప్ దాకా రాలేదు కదా, ఆమెది ఎలాగవుతుందని రివర్స్లో వెళ్ళాను అనమాట. సరే కొద్దిగా టైం వెనక్కి పెట్టాను, ఇదిగో 4:43 అప్పుడు పెడితే అప్పుడు చూడండి ఆమె కాలు కడ ఒకటి పడుతుంది చూడండి, ఆమెదే, కానీ గాలికి ఎగురొచ్చింది అనమాట. మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి అనటానికి ఇదే నిదర్శనం. ఆమెదే అది 500. ఇప్పుడు అటు చూసింది కదా, ఇక్కడ పడి ఇక్కడ గాలికి ఎగురొస్తుంది అది. ఆ గాలికి ఎగురొచ్చింది, ఆయన దొరికింది. నేను అనుకున్నాను, చూశాను కదా అప్పుడే ఎలా వస్తుంది, ఆమె ఇంకా నా షాప్ దాకా రాలేదు, అక్కడి నుంచి ఇక్కడ పడ్డ నోటు ఎలా వస్తుంది అనుకున్నా. కానీ గాలికి ఎగురొస్తుంది, కింద పడి అక్కడికి ఎగురొస్తుంది అనమాట. అది తెలియక మేమేమనుకున్నామంటే ఆమె కాదు వేరే వాళ్ళదే అనుకున్నాం అనమాట. కానీ ఆమెదే అది. ఎలా తెలిసిందంటే అగో కాలు కాడ పడుతుంది చూడండి, కాలు కాడ పడుతుంది ఫస్ట్ నోట్ అది. అగో పడ్డది కదా, కాలు కాడ పడింది, మరి బైక్ వెనకాలకి వచ్చి ఎగిరి వచ్చింది.